హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. మీరు ఎలా ఉన్నారంటే చెప్పడం మర్చిపోవద్దు కామెంట్ సెక్షన్లో. సో ఇక్కడ అయితే వ్లాగ్ సాటర్డే వ్లాగ్ అండి. మార్నింగ్ నుంచి స్టార్ట్ చేశాను. టైం వచ్చేసి 6:37 మధ్యలో అవుతుందండి. సాటర్డే అయితే పిల్లలకి స్కూల్ లేదు, అంటే తుఫాన్ పడుతుంది కదా 3 డేస్ నుంచి అని చెప్పేసి సాటర్డే హాలిడే ఇచ్చారనమాట. సండే ఎటు హాలిడే. ఇంకా ఈరోజు అయితే సెరమనీ ఉందండి ఇంట్లో, అందుకే హాలిడే అయినా సరే ఫాస్ట్గా లేచాను అనమాట. పిల్లలు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. సో నేనైతే ఇంకా లేచిన తర్వాత మొత్తం గుమ్మం అయితే కడిగేసుకుంటున్నానండి. వర్షం పడుతుంది కదా, బురద బురదగా ఉంటుందన్నమాట. అలాగే బట్టలు ఇంకా గుమ్మం కడిగేసుకున్న తర్వాత ఈలోపు వేడి నీళ్ళు పెట్టుకున్నానండి. స్నానానికి వేడి నీళ్ళు పెట్టుకుని వెళ్ళాను అనమాట బయటికి. సో ఈలోపు వేడి నీళ్ళు కూడా కాగిపోయి ఇదిగోండి స్నానం చేసి వచ్చేసాను. ఇంకా స్నానం చేసి వచ్చిన తర్వాత ఇంకా పనులు స్టార్ట్ చేసుకున్నాను అనమాట. అంటే కావాల్సిన వంటలు అవి చేయడం అయితే మొదలుపెట్టాను. ఇంకా నిన్న ఎవరి పనుల్లో వాళ్ళు అయితే హడావిడి హడావిడిగా ఉన్నామండి. ఇంకా అందరూ వచ్చేస్తారు కదా అని చెప్పేసి పిల్లలు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి ముందు రోజు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నారని చెప్పాను కదా, నెక్స్ట్ డే పనులు ఉంటాయి మళ్ళీ ఎందుకు ఇబ్బంది అని చెప్పేసి అమ్మ వాళ్ళు తీసుకెళ్లారు. సో ఇంకా ఫ్రీగా చేసుకుంటున్నాను అనమాట పనులు. అండ్ నేను చేసిన వంటలు, నా డైలీ రొటీన్ అదే షేర్ చేస్తాను నేను నార్మల్గా. ఇంకా పూజా కార్యక్రమాలు అవేమీ నేను ఈ వ్లాగ్లో అయితే చూపించను, అంటే కొన్ని కారణాల వల్ల అవేమీ షేర్ చేయట్లేదు అనమాట. అండ్ ఇక్కడ నేనైతే ఇవి అప్పాలకైతే ప్రిపేర్ చేస్తున్నానండి. 2 కప్పులు బెల్లం తీసుకున్నాను. ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు గోధుమ పిండికి 2 కప్పులు బెల్లం అండి. 2 కప్పులు బెల్లానికి నేను ఇక్కడ 2 కప్పులు వాటర్ యాడ్ చేశాను, కానీ ఇంత అవసరం లేదండి, 1 కప్పు వాటర్ అయితే సరిపోతుంది. అంటే నాకు నిన్న కొంచెం అదనంగా గోధుమ పిండి అయితే యాడ్ చేసుకోవాల్సి వచ్చిందనమాట. సో అందుకనేసి 1 కప్పు 1 కప్పు కానీ 1.25 కప్పు కానీ వాటర్ వేసుకుంటే సరిపోతుంది అనిపించింది. చూసారా, ఈ బెల్లం కరిగి జస్ట్ ఒక పొంగు వస్తే సరిపోద్దండి. మనము ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు గోధుమ పిండి తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదా. సో ఈ పాకంలో అయితే ఇది వేసేసుకుని మిక్స్ చేసేసుకోవాలి ఇలాగా. ఇది ఒకసారి మిక్స్ చేసేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. ఇంకా స్టవ్ ఆన్ చేసి ఉంచక్కర్లేదు. ఇది చల్లారిపోయే వరకు అలా వదిలేయాలి. ఇక్కడ ఉండలుండలుగా ఫామ్ అవుతుంది కదా, అవన్నీ కూడా చేత్తో చక్కగా చిదిపేసి ఆ ఉండ అయితే ఫామ్ చేసుకోవాలి. నేను చెప్పాను కదా ఒక కప్పు వాటర్ అయితే సరిపోతుందని చెప్పేసి, నాకు అందుకే కొంచెం పలచగా వచ్చింది. అంటే చల్లారే కొద్దీ దగ్గర పడుతుందండి ఇది. లాస్ట్ టైం చేసినప్పుడు నేను 1 కప్ వాటరే వేసాను 2 కప్పులు బెల్లానికి. ఈసారి 2 కప్పులకి 2 కప్పులు వేసేసాను అనమాట. అందుకే కొంచెం జారైంది, కానీ ఏం భయపడాల్సిన అవసరం ఏం లేదండి. నేను గోధుమ పిండి వేసేసుకున్నాను అనమాట. అంటే మనకి ఎంతవరకు మనకి ముద్దలా అవుతుందో అంతవరకు గోధుమ పిండి యాడ్ చేసేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేసాయి. సో కొంచెం జారు వచ్చినా ఒక్కొక్కసారి భయపడక్కర్లేదు, అంటే ప్రసాదాలు కూడా చేస్తూ ఉంటాం కదా మనం అమ్మవారికి, అది ఆంజనేయ స్వామికి చేస్తాం కదా, అప్పుడు కొంచెం జారు వచ్చినా కొంచెం గోధుమ పిండి ఎక్స్ట్రాగా యాడ్ చేసేసుకుంటే సరిపోద్దండి. స్వీట్ సరిపోతుందా లేదా ఇవేం ఆలోచించక్కర్లేదు, బాగానే ఉంటుంది.
ఇంకా అదిగోండి అప్పల పిండిని అలా చిన్న చిన్న బాల్స్గా చేసేసుకుని పక్కన పెట్టుకుంటే రెడీగా ప్రెస్ చేసి వేసుకోవచ్చు కదా. ఈ లోపు అయితే కర్రీస్ అయితే చేసేస్తున్నానండి. ఒక పక్కన 4 రకాల కర్రీస్.
అలాగే ఇంకా గారెల పిండి అయితే మా హస్బెండ్ గారెల పిండి రుబ్బారు. ఇంకా అత్తయ్య గారు అయితే మిక్సీలు పట్టడం, పచ్చళ్ళు ఇవన్నీ అత్తయ్య గారు చూసుకుంటున్నారు అనమాట ఒక పక్కన. ఇక్కడ ఒక చేత్తో వీడియో తీస్తూ ఇంకొక చేత్తో ఈ అప్పం వేయడానికి ట్రై చేశాను. రెండు చేతులు వాడాలి మనం అప్పాలు కానీ గారెలు కానీ, అంటే గారెలు ఒక చేత్తో కూడా వేసుకోవచ్చు. ఇలా పాల ప్యాకెట్ మీద కానీ ఆయిల్ ప్యాకెట్ మీద కానీ వేసుకుంటే రెండు చేతులు యూజ్ అవుతుంది. అందుకనేసి అక్కడ వీడియో సరిగ్గా రాలేదనమాట వేయడం. సో ఈ లోపు అయితే కొన్ని అప్పాలు వేసి పక్కకు తీసేసాను, చూపిస్తాను. అండ్ ఫుల్గా రెసిపీస్ అయితే నేను ఏం షేర్ చేయట్లేదండి, నార్మల్గా జస్ట్ డైలీ రొటీన్ ఎలా ఉంది ఏంటి అనేది చేశానమాట. ఇంకా ఎవరికి కూడా షూట్ చేయలేదు నేను. నా పనులు నేనేం చేసుకున్నాను, ఎలా జరిగింది మార్నింగ్ నుంచి, ఇవన్నీ కూడా నేనైతే షూట్ చేశాను అనమాట. ఇంకా ఏమైనా రెసిపీస్ అవి నేను చేస్తే, ఈ పండగలు అవి వస్తున్నాయి కదా, అప్పుడు నేను డీటెయిల్డ్ రెసిపీస్ అవి షేర్ చేయడానికి ట్రై చేస్తానంటే తెలియని వాళ్ళ కోసం, తెలిసిన వాళ్ళ కోసం కాదు, మళ్ళీ చెప్తున్నాను. అండ్ గారెలు అయితే వేస్తున్నాను అనమాట. ఈ మధ్యకాలంలో అయితే గారెలు వేయలేదండి, చాలా నెలలు అయిపోయింది. ఇప్పుడు దీపావళికి వేసి ఉంటాను, మళ్ళీ ఈరోజే అనమాట మేము గారెలు ప్రిపేర్ చేయడం ఇంట్లో. సో ఇదిగోండి, ఇంకా ఇవైతే పర్ఫెక్ట్గా వచ్చాయంటే ఫస్ట్ ఒకటి రెండు వాయిలు అయితే కొంచెం షేప్ అవుట్ అయ్యాయి. చాలా నెలల గ్యాప్ వచ్చింది కదా, మళ్ళీ థర్డ్ నుంచి అయితే పర్ఫెక్ట్గా వచ్చేసాయి అనమాట. ఇంకా నేనైతే ఒక చేత్తోనే వేసేస్తానండి, కానీ ఈరోజైతే పాల ప్యాకెట్ అయితే యూజ్ చేశాను అనమాట. ఇంకా తర్వాత ఇదిగోండి, ముందైతే కొన్ని అప్పాలు వేసి పక్కన ఉంచాను కదా, మిగతా కూడా ఇప్పుడు వేసేస్తాను. ఇంకా తర్వాత వంట అయ్యేదాకా వీడియో షూట్ చేయడం ఏం కుదరలేదండి, కొంచెం హడావిడిగా అవ్వడం వల్ల. ఇంకా మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఇంకా కార్యక్రమం అయిపోయింది, అందరూ వెళ్ళిపోయారు బ్రాహ్మణులు వాళ్ళు. సో మేమైతే ఇంకా అందరం కలిసి లంచ్ చేసేసాము. లంచ్ చేసేసి అక్కడంతా కూడా క్లీన్ చేసేసుకుని ఇదిగోండి ఇప్పుడైతే మాకు చాలా టైం అయిందండి, 4-4:30 అయింది అంతా అయ్యేసరికి. ఇంకా తర్వాత నైటీ వేసేసుకుని ప్రశాంతంగా రిలాక్స్ అయ్యి నేనైతే వీడియో ఎడిట్ చేసుకున్నాను. నిద్ర వస్తుంది పడుకుందాం అనుకున్నాను, కానీ వీడియో పెట్టుకోవాలి కదా అని చెప్పేసి వీడియో అయితే ఎడిట్ చేసి వ్లాగ్ పోస్ట్ చేశాను. నేను లేట్గానే పోస్ట్ చేశాను, అందుకే 4 దాటాకే పోస్ట్ చేశానండి. సో వ్లాగ్ పోస్ట్ చేసేసి ఇంకా షార్ట్ వీడియో కూడా ఏదో ఉంటే ఎడిట్ చేసేసుకున్నాను. తర్వాత అయితే ఒక 5:15 ఆ టైంకి పడుకున్నానేమో, 6:30 ఆ టైంకి అయితే లేచానండి. తర్వాత మళ్ళీ వీడియో పెట్టుకోవాలి, 6:20 అలా అయింది, 6:30 కూడా అయి ఉండదు. సో మెలకువ వచ్చేసింది అనమాట, మళ్ళీ వీడియో అప్లోడ్ చేయాలి కదా అని చెప్పేసి లేచాను. లేచి ఇంకా ఇదిగోండి వీడియో అయితే పెట్టేసుకుని ఇంకా నైట్కి అయితే మధ్యాహ్నం ఫుల్ హెవీ తిన్నాం కదా, నైట్ ఏమైనా కొంచెం సింపుల్గా తినేద్దామని చెప్పేసి పపాయ ఉంది. యాక్చువల్గా ఇది 3 డేస్ అయిందనమాట తెచ్చి, నేను అలానే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచేసాను. శ్రీయాంశి పాప నేను బయటకు వెళ్ళాం కదా, సో అలా 3-4 డేస్ అయిపోయింది. సరే కట్ చేద్దాం కట్ చేద్దామని ఈ తొక్క తీయడానికే బద్ధకం అనమాట. ఈ రోజైతే ఇంకా దీనికి ముహూర్తం పెట్టాను, సర్లే కొంచెం లైట్గా తిన్నట్టు ఉంటుంది కదా అని చెప్పేసి పపాయ అయితే కట్ చేసుకుంటున్నాను నేను. సో ఈ తొక్క తీసే దగ్గరే అంటే మనము పీలర్తో తీసామనుకోండి సన్నగా పోతుంది కదా, కొంచెం చేదు హార్డ్ పార్ట్ అలానే ఉంటుంది, చప్పగా కానీ చేదుగా కానీ అనిపిస్తుంది. కొంచెం కత్తితో తీస్తేనేమో ఎక్కువ కట్ అయిపోద్దేమో అని భయం అనమాట.
సో మొత్తానికి ఏదో తిప్పలు పడైతే తీసేసాను. ఇంకా దీని అయితే కట్ చేసేసుకుంటున్నాను. నందిని అని ఒక దరిద్రం ఉందండి, అంటే ఇలా అనొచ్చు అనకూడదు నాకు తెలియదు, కానీ ప్రతి వీడియోకి చెత్త కామెంట్స్ పెడుతుందనమాట. సో నిన్న ఒక ఛాలెంజ్ చేసిందండి నాతోటి, చాలా చండాలంగా పెట్టింది కామెంట్. అందుకే నేను ఇక్కడ యాడ్ చేయలేకపోతున్నాను ఆ కామెంట్. పైగా నాతో ఛాలెంజ్ చేసింది అనమాట. నేను ఏమన్నానో దమ్ముంటే వెళ్ళి వీడియోలో చెప్పవే అని పెట్టిందండి. దేనికే దమ్ము నాకు అర్థం కావట్లేదు. అంటే ఇప్పుడు తనకు నేను రిప్లై ఇవ్వాలనుకుంటున్నాను, ఒక చిన్న రిప్లై, ఎవ్వరేమనుకోవద్దు. చాలా ఇరిటేషన్ అనమాట. ఇలాంటి వాళ్ళు ఏంటంటే రోజు రోజు ఏడిపిస్తుందండి. ప్రతిరోజు వీడియో చూడడం ఎందుకు, స్కిప్ చేసేయచ్చు కదా. నాకైతే అర్థం కావట్లేదు, అంత ఇష్టం లేకపోతే. నాకైతే చాలా కోపం వస్తుందండి. దానికైతే ఒక రిప్లై ఇవ్వాలనుకుంటున్నాను. మీ అమ్మ బాబులు ఎవరేమనుకోవద్దు దయచేసి, అది నన్ను అంది కాబట్టే అంటున్నాను. మీ అమ్మ బాబులు నిన్ను ఇలాగే పెంచారేమో, ఎదుటి వాళ్ళ మీద పడి ఏడు, ఇలా చండాలంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళని అందరినీ కలిపి తిట్టేసే, పిల్లలని లేదు పెద్దలని లేదు అందరినీ కలిపి తిట్టేసి ఒక రౌండ్ వేసేసుకో అని చెప్పేసి. నీకైతే చెప్తున్నానే, జుట్టు పట్టి కొట్టానంటే పళ్ళు ముందు రాలి పడిపోతాయి అనమాట. నువ్వు ఆడదానివో మగాడవో నాకు తెలియదు, కానీ ఒక్కటి మాత్రం చెప్తున్నాను గుర్తుపెట్టుకో, నీలాంటి వాళ్ళు మాత్రం ఆ మగ ఆడ రెండు జాతులకి సంబంధించిన వాళ్ళు అయితే కాదు నా దృష్టిలో. అంటే మగవాళ్ళు ఎప్పుడు కూడా లేడీస్కి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఇలా ఈ రోజుల్లో కొంతమంది అయితే మరీ అంత దిగజారిపోయిన వాళ్ళు లేరని నా ఉద్దేశం అండి. లేడీస్కి రెస్పెక్ట్ ఇస్తారు, వీడియోస్ చూస్తారు, బాగానే ఉంటారు. అండ్ లేడీస్ కూడా, అండ్ చిన్నపిల్లలు అంటే వాళ్ళకి పిల్లలు ఉంటారు కాబట్టి, అమ్మలే కాబట్టి మంచిగానే పెడతారు మెసేజ్లు ఎప్పుడు కూడా. ఈ తేడాగాళ్ళు ఉంటారు చూసారా, ఇలాంటి తేడాగాళ్ళు మాత్రం కొంచెం ఇలాంటి మెసేజ్లు అన్నీ పెడుతూ ఉంటారనమాట. తేడా అంటే మళ్ళీ నేను వేరే వాళ్ళని అనట్లేదండి, కొంచెం బ్రెయిన్ బాడీ ఏమీ సరిలేని ఇలాంటి నందిని లాంటి తేడాగాళ్ళు అనమాట. అంటే సైకోలు వీళ్ళు, ఒక సైకో జాతికి సంబంధించిన వాళ్ళు. సో ఇంకొక ఐడి నుంచి కనుక మెసేజ్, స్వీట్ వార్నింగ్ ఇచ్చాను ఈసారి, ఇంకొక ఐడి నుంచి మళ్ళీ పెట్టావనుకో అప్పుడు నేను ఏం చేస్తానో నాకే తెలీదు, ఎలాంటి మాటలు వస్తాయో కూడా నాకే తెలియదు. సో ఇంక దరిద్రపు నందిని గురించి అయితే ఆపేస్తున్నాను. అంటే ఛాలెంజ్ చేస్తుంది అనమాట, వీడియోలో దమ్ముంటే చెప్పవే చూస్తానే అనుకుంటూ రిపోర్ట్ కొట్టానండి ఆ కామెంట్కి. బట్ మళ్ళీ ఇంకో ఐడి నుంచి వచ్చే ఛాన్స్ ఉందేమో, వస్తుంది, చాలాసార్లు వస్తుంది ఈ దరిద్రం. సో ఇంకా మా హస్బెండ్ నైట్ టిఫిన్ తినకూడదు కదా అని చెప్పేసి నేనైతే ఇక్కడ అదేంటి ఉప్పిడిపిండి చేస్తున్నానండి, ఉప్పిడిపిండి ప్రిపేర్ చేస్తున్నాను. సో మా హస్బెండ్ ఏమో నేనేం తిన్ను, ఆల్రెడీ పప్పాయ ముక్కలు కొన్ని తిన్నాను, ఇంకా నేనేం తిన్నంటే ఆయన అయితే అస్సలు ఊరుకోలేదనమాట. మళ్ళీ ఇది ఒక 4-5 స్పూన్లు తినిపించారు నాతోటి, ఏం తినకుండా పడుకోకూడదు అనేసి. ముందైతే మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి పోపు పెట్టుకోవాలండి, జీలకర్ర. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నేనైతే ఇక్కడ కడిగేసి పెసరపప్పు కూడా వేసుకుంటున్నాను ఇందులోకి. సో పెసరపప్పు మనం వాటర్ వేసాక కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఫ్రై అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇప్పుడైతే వేస్తున్నాను అనమాట. ఇది ఇంకొకసారి అయితే అలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకున్నానండి. వేసేసి తర్వాత తగినంత వాటర్ కూడా వేసేసుకుని ఇదిగోండి సాల్ట్ వేసేసి రోలింగ్ బాయిలింగ్ అయ్యే వరకు అలా వదిలేసుకోవాలి. ఈలోపు ఇది మనం ఒక కప్పు బియ్యం రవ్వ తీసుకుంటే 2 కప్పులు వాటర్ అయితే వేసుకుంటే సరిపోతుంది. 1:2 రేషియో అనమాట.
సో ఇలాంటి నందిని లాంటి వాళ్ళని అసలు నాకు అర్థం కావట్లేదండి.
జనరల్గా చాలామంది ఎలా తయారవుతున్నారంటే, ఒక మనిషిని ఏదైనా మాటని మనం ఆనందం పొందడం వాళ్ళకి ఏంటో అదొక సైకో మెంటాలిటీ ఏంటో నాకు తెలియదు కానీ, సో నా వరకు అయితే నేనైతే ఎవరి జోలికి వెళ్ళనండి. ఇప్పుడు కామెంట్ ఎందుకు బ్యాడ్ కామెంట్స్ వస్తూనే ఉంటాయి కదా, సోషల్ మీడియాలో ఈజీగా తీసుకోవచ్చు కదా అనుకునే వాళ్ళు కూడా ఉండొచ్చు, కరెక్టే. కానీ డైలీ మన ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి అంటూ కావాలని అదే పనిగా పని కట్టుకుని మన మీద కక్ష సాధిస్తూ ఉంటే మనం మానసికంగా కృంగిపోతాము. సో అలాంటి వాళ్ళకి నేనైతే వెంటనే ఏమీ తిరిగి పడిపోవట్లేదండి. ఒక 3-4 సార్లు కామెంట్స్ వచ్చాకే మాట్లాడుతున్నాను అనమాట. సో ఇలాగే కామెంట్స్ అనే కాదు, జనరల్ లైఫ్లో కూడా అంటే ఫస్ట్ ఎవరైనా నన్ను ఏదైనా అంటే ఒకటి రెండు సార్లు చూస్తాను, అప్పటికి మళ్ళీ మళ్ళీ అంటూ ఇబ్బంది పెడుతుంటే నేనైతే వాళ్ళకి గట్టిగా సమాధానం చెప్తానండి. నేను నా అంతటి నేనైతే నా చిన్నప్పటి నుంచి కూడా నేను నా అంతటి నేను ముందు ఎవరిని కూడా ఏమీ అన్నండి, ఎవరిని బాధ పెట్టను. కానీ నా జోలికి అయినా సరే వస్తుంటే మాత్రం వాళ్ళని అస్సలు వదలను అనమాట. పైగా ఈ సొసైటీ ఎలాంటిదంటే, మన ఎవరైనా ఏదైనా అంటే బాధతో మనం తిరిగి అంటున్నాం అనుకోండి, నువ్వు అలాంటి దానివి ఇలాంటి దానివి అందరినీ మాటలు అంటావు అని చెప్పేసి మన మీద మనకే ఒక బ్యాడ్ ఇంపాక్ట్ కలిగించాలని ట్రై చేస్తారు. కానీ వాళ్ళు అక్కడ ఒక్క పాయింట్ మర్చిపోతున్నారు, అసలు ఎదుటి వ్యక్తి ఏం చేస్తే తిరిగి మనం అన్నాము, అసలు ముందు ఎదుటి వాళ్ళు గెలకడం ఎదుటి వాళ్ళది తప్పు కదా, ఎదుటి వాళ్ళు మాటలు అనడం తప్పు కదా అని అయితే ఆలోచించారు అనమాట. జనాలు అలా ఉన్నారేంటో. అండ్ గేదె నెయ్యి అయిపోయిందండి, అందుకనేసి ఆవు నెయ్యి కొంచెమే వేసాను. గేదె నెయ్యి అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటే ఈ ఉప్పిడి పిండి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇంకా సర్వ్ చేసేసుకుంటున్నాను. సో ఈ వ్లాగ్ ఇలా ఎండ్ చేస్తున్నాను. Bye bye guys, see you next vlog, take care.